ఫ్రెండ్స్, మనం పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడు అప్లై చేయాలా, ఎలా ఉంటుంది. అలాగే చెన్నైలో ఒక బస్ కండక్టర్, బస్ కండక్టర్ అంటేనే ఎప్పుడు చూసినా ఇరిటేషన్గా ఎలాంటి బస్సు ఏబట్టిన వాళ్ళు వాడిని కూర్చోండి, చిల్లర లేదా అని ఇరిటేషన్ పడుతూ ఉంటాడు. చాలా మందిని మీరు చూసుంటారు బస్ కండక్టర్ని. కానీ చెన్నైలో అదే ఒక బస్ కండక్టరు ఫస్ట్ బస్సులో అందరు ఎక్కగానే ఒక సెకండ్ అందరిని సైలెన్స్గా ఉండమని, మీరు ఏ పనుల మీద ఏ అవసరాల మీద వెళ్తున్నారో ఆ పనులన్నీ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీకు ఏదైనా సడన్గా వామిట్స్ ఏదైనా వచ్చినా కానీ నాకు చెప్పండి, నేను బస్సు ఆపుతాను. ఇట్లా చిన్న చిన్న విషయాలు, నాలుగు విషయాలు మంచి మాటలు చెప్పి ఇప్పుడు టికెట్ కొడతాడంట ఆయన. అది ఎంతో ఫేమస్ అయ్యి అతను గవర్నమెంట్ కూడా మెచ్చుకొని అవార్డు కూడా ఇచ్చింది. నా మిత్రులారా, ఒక కండక్టర్ ఇరిటేషన్ పడే కండక్టర్ కంటే అదే నాలుగు మంచి మాటలు చెప్పి ఒక మంచి తోటి ఆ పని చేస్తున్నాడే అతను ఎంతో పాజిటివ్గా ఉంటుంది. అందుకని నా మిత్రులారా, మనం పని పని చేసే ప్రతి క్షణంలో కూడా పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడు కూడా మనం జోడించినప్పుడు దానిలో ఉన్న విశేషమే వేరేగా ఉంటుంది. అందుకని ఏ పని మొదలుపెట్టినా కానీ అది ఇరిటేషన్ ఒకటి కాకుండా ప్రేమతోటి, కరుణతోటి, అందరికి మంచి జరగాలి, అందరికి మేలు జరగాలి అని భావనతోటి కానీ మనం స్టార్ట్ చేస్తే అది వేరే ఒక రేంజ్లో ఉంటుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు. Okay, thank you.